హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్, హైకోర్టు కీలక ఆదేశాలు అంటూ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆ ఉద్యోగులందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని తెలిపింది. మంగళవారం నాడు ఈ మేరకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇంతకు ఆ ఉద్యోగులు ఎవరంటే డిఎస్సి 2003 డిఎస్సి ఉపాధ్యాయులు. వీరికి పాత పెన్షన్ విధానాన్ని వర్తింప చేయాలని తెలంగాణ హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇంతకు ఆ ఉద్యోగులు ఎవరంటే డిఎస్సి 2003 డిఎస్సి ఉపాధ్యాయులు. వీరికి పాత పెన్షన్ విధానాన్ని వర్తింప చేయాలని తెలంగాణ హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. పాత పెన్షన్ విధానం 2004 ఆగస్టు 31 వరకు అమల్లో ఉన్నందున 2003 డిఎస్సి ఉపాధ్యాయులంతా పాత పెన్షన్ విధానానికి అర్హులని కోర్టు తేల్చి చెప్పింది. కొత్త కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం 2004 సెప్టెంబర్ 1 నుంచి అమల్లోకి వచ్చిన విషయాన్ని కోర్టు ఈ సందర్భంగా గుర్తు చేసింది. అయితే ఈ ఉపాధ్యాయుల నియామకం అంతకుముందే పూర్తయిందని కోర్టు స్పష్టం చేసింది. ఇక 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు 2004 సెప్టెంబర్ నుంచి అమల్లోకి వచ్చిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని వర్తింప చేయడాన్ని సవాలు చేస్తూ సుమారు 1738 మంది 2019, 2020 సంవత్సరంలో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక జస్టిస్ నగేష్ భీమాపాక ఈ పిటిషన్లపై విచారణ చేపట్టారు. ఈ క్రమంలో పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాది వాదనలు వినిపిస్తూ 2003 నవంబర్ 13న ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసింది. 2004 జూన్ నాటికి వీరంతా టీచర్లుగా నియమితులయ్యారని తెలిపారు. అయితే పరిపాలనాపరమైన ఆలస్యం వల్ల వీరందరికీ 2005 నవంబర్లో నియామక ఉత్తర్వులు ఇచ్చారు. అలాంటప్పుడు వీరికి సెప్టెంబర్లో తీసుకువచ్చిన పెన్షన్ విధానాన్ని ఎలా వర్తింపచేస్తారు? పిటిషనర్లంతా పాత పెన్షన్కు అర్హులు అని కోర్టుకు విన్నవించారు. ప్రభుత్వం తరపున జీపీ వాదనలు వినిపించారు. ఇరువైపులా వాదనలు విన్న న్యాయమూర్తి రిట్ పిటిషనర్లు పాత పెన్షన్ పథకానికి అర్హులని, వారందరికీ ఆ మేరకు ప్రయోజనాలు అందించాలని ఆదేశించారు.